తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. మార్చిలోనే భానుడు భగభగా మండుతున్నాడు. అధిక ఉష్ణోగ్రతలతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ సమయంలోనే వాతావరణం చల్లని కబుర్ను అందించింది. దంచి కొడుతున్న ఎండల మధ్య వర్ష సూచన చేసింది. ఏపీ, Telangana లో 3 రోజుల వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో శని, ఆది, సోమవారాల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ పేర్కొంది. నేడు ఉత్తరాంధ్రలో చిరుజల్లులు కురిసే అవకాశం ఉండగా ఆదివారం, సోమవారం ఉత్తరాంధ్ర, రాయలసీమలో వర్షాలు పడే అవకాశాలున్నాయి. శనివారం రాష్ట్రంలో అక్కడక్కడ జల్లులు పడతాయి. ఇప్పటికే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వాతావరణంలో మార్పులు కనిపిస్తున్నాయి. ఎండలు తగ్గి మబ్బులు కమ్మేయటం కనిపిస్తుంది. వాతావరణ సూచన ప్రకారం గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచి పిడుగులు పడే అవకాశం ఉంటుంది. Telangana లో వరుసగా 3-4 రోజులు అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. శనివారం, ఆదివారం, సోమవారానికి సంబంధించి వాతావరణ అధికారులు కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. మార్చి 22వ తేదీ మరియు మార్చి 23వ తేదీన Telangana రాష్ట్రంలోని ములుగు, మహబూబాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, నారాయణపేట, గద్వాలలో ఈదురుగాలులతో కూడిన తుఫానుకు అవకాశం ఉందని వెల్లడించారు. నిర్మల్, ఆసిఫాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, జనగామ, యాదాద్రి, సూర్యాపేట, రంగారెడ్డి, మేడ్చల్, నల్గొండ, మహబూబ్నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి జిల్లాల్లో వడగండ్ల వానలు, బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో వానలు పడే అవకాశం ఉంది. ఎండల మధ్య వర్షాలు కురవడానికి చైనా వైపు వెళ్లే మేఘాలు మన వైపు రావడమే. ఇవి సాధారణంగా చైనా వైపు వెళ్లేవి, కానీ ఈసారి చైనా వైపు నుంచి ఉత్తర భారత్, అక్కడి నుంచి ఒడిశా, Telangana వైపుగా వస్తున్నాయి. వీటి ప్రభావంతో ఏపీలో కంటే Telangana లో ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది. ఎండలకు ఉడికిపోతున్న ప్రజలకు వర్ష సూచన కాస్త ఉపశమనాన్ని కలిగిస్తున్న మామిడి రైతులకు కాస్త కష్టం కలిగించే అవకాశం ఉండడంతో ఆందోళన కలిగిస్తోంది.